హాయ్ అండి, welcome back to our channel Satyamahalakshmi Vlogs. ఇవాళ అయితే విజయవాడలో ఉన్న లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఫెస్టివల్ టైం కదా, బాగా జనాలతో క్రౌడ్ అయితే ఉందండి షాపింగ్ మాల్ అంతా. ఫెస్టివల్ టైం కదా, రంజాన్కి ఉగాదికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో. వర్క్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్రెస్సెస్ మీద, డ్రెస్ మెటీరియల్స్ మీద 500కి 5 డోర్ Curtains ఆఫర్లు అయితే ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో అయితే. ఇలాంటి న్యూ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. 500కి 5 టాప్స్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి.
కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎల్లో కలర్ వస్తుంది మేడం. ఇలా సైడ్ బార్డర్ అనేది వస్తుంది. దుప్పటా ఇది వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలాగ ఎల్లో కలర్ వస్తుంది మేడం. మొత్తం ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. అయితే మనకి 1000కి 4 పీసెస్ అయితే వస్తాయి మేడం. 1+1 ఆఫర్ అయితే ఉంటుంది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కాటనా?
Cotton madam.
Okay.
Daily wear materials అయితే చూసాం మేడం. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ అయితే చూస్తున్నాం మెటీరియల్స్. ఇది వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దుప్పటా అయితే ఇలా వస్తుంది. ఓన్లీ నెక్ డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 1600 అయితే పడుద్ది మేడం. 50% అయితే ఆఫర్ అయితే ఉంది. వీటిలో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి. మెటీరియల్ అయితే వస్తుంది మేడం.
Party wear.
Contrast అయితే వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బాటమ్, కాంట్రాస్ట్ దుప్పట అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1400 అయితే పడుద్ది మేడం. 1+1 ఆఫర్ అయితే ఉంటాయి. లెనిన్ కాటన్ టైప్లో అయితే ఇది ఒక డ్రెస్ వస్తుంది మేడం. బాటిల్ గ్రీన్ డిజైన్ అయితే వస్తుంది. దుప్పట వచ్చేసి మనకి ఇలా వస్తుంది. డబుల్ షేడ్ దుప్పట అయితే రావడం అనేది జరిగింది. వీటిలో కూడా అయితే మనకి కలర్స్ అయితే చాలా అవైలబుల్గానే ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ 1500 మేడం. 50% ఆఫ్ అయితే ఉంది దీనికి. ఇది కూడా మనకి డ్రెస్ మెటీరియల్ మేడం. ఈ కలర్స్లో అయితే మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది మేడం. టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి ఈ టైప్ ఆఫ్లో చున్నీ వస్తుంది మేడం. బాటమ్ కూడా ఇలానే వస్తుంది దుప్పటి వచ్చినట్టు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1800 అయితే పడింది. 50% మేడం. ఇవన్నీ అయితే మనకి మెటీరియల్ వస్తాయి మేడం. చాలా కలర్స్ అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడైతే మనమైతే డైలీ వేర్లో కుర్తీ సెట్స్ అయితే చూస్తున్నాం మేడం. ఇది వచ్చేసి మనకు రేయన్ క్లాత్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది మేడం. స్ట్రైట్ కట్ బాటమ్ మొత్తం సెల్ఫే వస్తుంది. దుప్పటా. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1300 అయితే ఉంటుంది. 1+1 ఆఫర్ అయితే ఉంటుంది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది ఒక కలర్ వస్తుంది. ఇది ఒక కలర్, బాటిల్ గ్రీన్ ఒకటి వస్తుంది. గ్రీన్లోనే ఇది ఒక గ్రీన్ వస్తుంది. ఇది ఒక కలర్ వస్తుంది మేడం.
2.
ఇవన్నీ ఒకటే కాస్ట్ మేడం. 1+1 ఆఫర్ అయితే ఉంది. మొత్తం అయితే రేయన్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి చందేరి అయితే వస్తుంది మేడం. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2000 అయితే ఉంటుంది. 1+1 ఆఫర్ అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. బాటము, దుపట్టా మొత్తం సేమ్ కలర్ అయితే వస్తుంది మేడం.
కాస్ట్
2000కి 1+1 ఆఫర్ మేడం. వీటిల్లో అయితే మనకు వచ్చేసి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. M to XXL అయితే ప్రెజెంట్ అవైలబుల్గానే ఉంది మేడం. ఇది రేయన్ క్లాత్ వస్తుంది మేడం. దీనికి కూడా స్ట్రైట్ కట్ బోటం అయితే వస్తుంది. దుప్పట వచ్చేసి మనకి హెవీగా అయితే వస్తుంది. బెనారస్ టైప్లో అయితే వస్తుంది. ఓన్లీ నెక్ డిజైన్ అయితేనే ఉంటుంది మేడం. వీటిల్లో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. పింక్ కలర్ ఒకటి, స్కై బ్లూ కలర్ ఒకటి అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2000 అయితే పడింది. 1+1 ఆఫర్ అయితే ఉన్నాయి. వీటిల్లో అయితే మనకైతే సైజెస్ అవైలబుల్గానే ఉన్నాయి. M to XXL అయితే వస్తాయి మేడం. ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ టాప్స్ అయితే వస్తాయి మేడం. వీటిలో అయితే మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 500కి 5 టాప్లు అయితే ప్రజెంట్ రన్ అవుతున్నాయి మేడం. వీటిలో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి. ఇదిగోండి, వీటిలో అయితే కలర్స్ అయితే ఇవి వస్తాయి. సైజెస్ అయితే L to XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇవైతే కాటన్ అయితే వస్తాయి మేడం టాప్స్లోనే. ఇదైతే 500కి 3 టాప్స్ అయితే మనకి కలర్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి మేడం. వీటిలో కూడా సైజ్ వచ్చేసి మనకి ఎం దగ్గర నుంచి XXL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 500కి 3 టాప్స్ అయితే వస్తాయి మేడం. ఆఫర్ టాప్స్ మేడం. ఇది వచ్చేసి మనకి రేయన్ క్లాత్లో అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 849 అయితే పడింది మేడం. 1+1 ఆఫర్ అయితే ఉంది. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ కూడా అయితే అవైలబుల్గానే ఉన్నాయి మేడం. M to 5XL వరకు అయితే ఈ అవైలబుల్గా ఉన్నాయి మేడం. టాప్స్లోనే ఇది ఒక టాప్ మేడం. మళ్ళీ స్ట్రైట్ కట్ వస్తుంది, స్లీవ్లెస్ అయితే వస్తుంది, కింద బార్డర్ అయితే వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1099 అయితే పడిద్ది. 1+1 ఆఫర్ అయితే ఉంది. వీటిలో కూడా అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సైజ్ అయితే 3 to 5XL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇది ఒకటి వస్తుంది మేడం మనకి స్లీవ్లెస్ అయితే వస్తుంది. లోపల అయితే హ్యాండ్స్ అయితే వస్తాయి. 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి 899 అయితే పడింది మేడం. 1+1 ఆఫర్ అయితే ఉంది. వీటిలో కూడా అయితే మనకి కలర్స్ అవైలబుల్గానే ఉన్నాయి. Light cut tops madam. Only neck design అయితేనే వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది మేడం. మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి కూడా అయితే ఇలా మిర్రర్ వర్క్ అయితే రావడం అనేది జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 899 అయితే పడింది. 1+1 ఆఫర్ అయితే ఉన్నాయి మేడం. వీటిలో అయితే మనకి వచ్చేసి చాలా కలర్స్ అయితే అవైలబుల్గానే.
వీటిలో కలర్స్ అవి.
ఈ వీటిలో కలర్స్ మేడం మొత్తం 6 కలర్స్ అయితే వస్తాయి వీటిలో మనకి. ఇవైతే M to 5XL వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఇవి వచ్చేసి మనకి మేడం వెస్ట్రన్ స్టైల్ అయితే వస్తుంది మేడం. ఇది వచ్చేసి స్మోక్ స్టైల్లో అయితే ఉంటుంది, స్ట్రెచబుల్ అయితే అవుతూ ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి 949కే 1+1 ఆఫర్ అయితే ఉన్నాయి మేడం. వీటిలో కూడా అయితే మనకి చాలా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అయితే ఉన్నాయి మేడం అవైలబుల్లోనే. ఇది కూడా వెస్ట్రన్ వస్తుంది మేడం. వెస్ట్రన్ టైప్లోనే కాలర్ అయితే వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే స్ట్రెచబుల్ అయితే రావడం అనేది జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1050 అయితే వస్తుంది మేడం. వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి మేడం.
ఇది పళ్ళు. Sari all over back neck వచ్చింది. మీ ఇష్టం, బ్యాక్ అయినా ఫ్రంట్.
వీటిలో కలర్సా?
3 కలర్స్. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది.
1299.
ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
శారీ కాస్ట్ వచ్చి 999 అయితే పడుతుందండి. శారీ అయితే చాలా బాగుంది, లుకింగ్ అయితే ఉంది. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. పింక్, రెడ్, గ్రీన్ అండి. ఇవి వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉందండి శారీ. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చి 500 రూపీస్ అయితే పడుతుందండి లక్కీ షాపింగ్ మాల్ అయితే కనుక. బ్లౌజ్ అయితే ప్లేన్ వచ్చి బార్డర్ అయితే వచ్చింది. ఇవి వచ్చి కలర్స్ అండి వీటిల్లో. డోలా సిల్క్ శారీస్ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు అయితే ఎలా ఉందండి శారీ. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. డిజైన్ అయితే వచ్చింది, పళ్ళకి డిజైన్ అయితే. శారీ కాస్ట్ వచ్చి 500 రూపీస్ అండి. కలర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది శారీకి. బ్లౌజ్ వచ్చి ప్లేన్ అయితే వచ్చి బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి అయితే. డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇదండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. శారీ కాస్ట్ వచ్చి 750 రూపీస్ అయితే పడుతుంది. ఈ శారీ ఎంత బాగుందో చూడండి. బ్లూ కలర్ అయితే వచ్చింది, అమ్మాయి బొమ్మలు. బార్డర్ అయితే పింక్ కలర్ అయితే వచ్చింది. డోలా సిల్క్ శారీస్ అండి. చాలా రకాలైతే ఉంటాయి డోలా సిల్క్లో. ఇలాంటి న్యూ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. బ్లౌజ్ ఏమో ప్లేన్ అయితే వచ్చింది, బార్డర్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చి 350 రూపీస్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ ఇవి. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. 3 కలర్స్ అయితే వచ్చినాయి శారీకి అయితే. పళ్ళు బార్డర్ ఏమో బ్లూ కలర్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చి డిజైన్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చి 600 రూపీస్. ఇవి వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. చాలా మోడల్స్, చాలా డిజైన్స్లో అయితే ఉన్నాయి డోలా సిల్క్ శారీస్లో అయితే కనుక. శారీ బార్డర్ వచ్చి బ్లూ అయితే వచ్చిందండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా లుకింగ్ అయితే ఉంది. పళ్ళు. శారీ కాస్ట్ వచ్చి 650 రూపీస్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి డోలా సిల్క్ శారీస్లో అయితే. ఇప్పుడైతే వర్క్ శారీస్ అయితే చూద్దామండి. లక్కీ షాపింగ్ మాల్లో వర్క్ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి.
బ్రాసో శారీస్.
మేడం, ఇలాగా బార్డర్ ఏమో చిప్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. వచ్చి పైపింగ్ ఇస్తారు. శారీ మొత్తం ఇలా పైపింగ్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
1150.
వీటిలో కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పింక్, బ్లాక్, వైలెట్, బ్లూ, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
Georgette cloth మీద వస్తుంది మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్కి వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ కింద ఇలా బుట్టీస్ లాగా వస్తుంది.
టూ షేడ్స్.
హ్యాంగింగ్స్ ఇస్తాడు ఇలా. పళ్ళు.
కాస్ట్ ఎంత పడుతుందండి?
700 పడుతుంది. ఇదొక కలర్.
కలర్స్ అండి. సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ప్లెయిన్ శారీ.
ఎంత? 550?
550 పడుతుంది. బ్లౌజ్ బెల్ట్ కూడా వస్తుంది.
ఈ శారీస్ అయితే రంజాన్కి ఆఫర్లు అయితే ఉన్నాయండి. లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక చాలా మోడల్స్, చాలా డిజైన్స్లో అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అండి. పింక్, గ్రీన్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. డోర్ కర్టన్స్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి. 500కి ఫైవ్ డోర్ కర్టన్స్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి.